ఏంటంటే ఆయన ఆవిడ పక్క ఏరియాలో ఎక్కడ ఉంటుంది, అక్కడ ఉంటుందంటే నా అమ్మాయి ఎవరో కూడా మాకు తెలియదు.
కింద కట్టండి, కింద ఉంచండి, కిందకి కొద్ది కింద.
ఆ అమ్మాయిని అంటే ఇంట్లో తరచూ వచ్చి పిల్లలు పేరెంట్స్తో కూడా బాగానే కలిసి ఉంటారు కదా సార్. ఆ అమ్మాయిని హాస్టల్ నుంచి తీసుకొచ్చాడో ఎక్కడి నుంచి తీసుకొచ్చాడో మాకు తెలియదు. ఆ అమ్మాయి ఎవరో తెలియదు అంటే ఆ అమ్మాయి ఎక్కడ చదువుతుందో కూడా మాకు తెలియదు. అయితే ఇలా పుకారా వచ్చింది, ఆ అమ్మాయిని ఏదో చేశాడని ఎవరో అన్నోన్ పర్సన్ ఏంటంటే వీడియో తీసి పంచడం అని అందరికీ షేర్ చేయడం అనేది జరిగింది. జరిగినప్పుడు మేము కూడా ఏం చేసామంటే ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి మా వారిని కాలర్ పెట్టుకున్నారు. నేను లోపల ఉన్నానండి. గబగబా వచ్చి, ఒరే తమ్ముడు ఇది కరెక్ట్ కాదు, నీకేం జరిగిందో నాకైతే తెలియదు, కానీ నా భర్త ఇక్కడ ఉన్నాడు కదా, నీకేం జరిగిందో చెప్పంటే, అక్క నీకు వీడియో చూపించాలక్క, నీ ఉండగా నేను ఏ మాట అనలేను, ఎందుకంటే నువ్వు నాతో చాలా బాగుంటావు, నువ్వు నన్ను చాలా బాగా చూసావు అక్క, నేను ఏం అనలేను అని చెప్పాడు. అయితే అతను వచ్చే వరకు ఆగ్రా తమ్ముడు అన్నాను. అంతలోకి మా మామగారు బండి వేసుకొని వచ్చాడండి. బండి వేసుకొని వచ్చి
అంటే ఇప్పుడు ఏంటి, ఇప్పుడు మీ ఎలిగేషన్ ఏంటి, ఇప్పుడు మీరు ఏమంటున్నారు?
సరే, ఇప్పుడు ఏం జరిగిందమ్మా?
ఎలిగేషన్ ఏమీ లేదు సార్. ఇప్పుడు ఏంటంటే నైట్ మాకు ఫోన్ చేశారు, నేను ఈవినింగ్ నుంచి ఫోన్ చేస్తున్నారు. అయితే మేము మార్నింగ్ సైన్ చేస్తామంటే ఊరుకున్న వాళ్ళు నైట్ 10:30కి మాకు ఫోన్ చేసి సైన్ కంపల్సరీ చేయాలని అడిగారు. సార్ మార్నింగ్ చేస్తాం సార్ అని చెప్పామండి. అంటే మేము కోర్టులోని ఇప్పటికిప్పుడు అసలు ఈవినింగే పంపించాలి, ఇప్పటి వరకు పంపించలేదు, మీరు ఒక సైన్ చేస్తే పంపించేస్తామని చెప్పారు సార్. అంటే ఓకే అని చెప్పేసి మా వారు వచ్చారు.
ఇదిగోండి సార్, సాయంత్రం చేసిన టైమింగ్ చూడండి. సాయంత్రం ఉదయం వస్తానా
మా వారు వచ్చారు,
ఏముంది అంత మీద మీరు చదివారా?
సరే 6 ఆ టైం చేశారు.
మా వారు చదివారు సార్. అంటే ఏంటంటే కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి ఇలాగా ఫ్యామిలీ మెంబర్ ఎవరో ఒకరు సైన్ కావాలని చెప్పి పెట్టించుకున్నారు సార్. సరే అని చెప్పి మేము ఊరుకున్నాం. ఊరుకుని నేనన్నాను, భర్తతో కాపురం చేసిన దాంతో సంతకం పెట్టించుకుంటే బాగుంటుందండి, నా భర్త నేను వేరే కాపురం, నా భర్త ఎలా పెట్టించుకుంటారు, అలా వద్దు సార్, మా అత్తగారితో పెట్టించండి అని చెప్పాను. ఎవరైనా పర్వాలేదమ్మా, ఇప్పుడు అర్జెంటుగా సంతకం పెట్టండి అన్నారు. సరే అని చెప్పి మా వారు సంతకం పెట్టారు. పెట్టినప్పుడు అదే 10:30కి మీరు సంతకం పెట్టించుకున్నారు, 37, 40 లోపు ఆ ప్రాంతంలో పెట్టించుకున్నారు. మార్నింగ్ సిఎస్ఆర్లో ఫోన్ చేసి ఇలా చనిపోయాడమ్మా, ఇలా వాష్రూమ్ కానీ దిగి వాటర్లో దూకేశాడు, మ్యాక్సిమం ఏంటంటే ఆయన గౌరవం పోయిందని చెప్పేసి ఇలా చేసుకున్నాడేమో అని అన్నారు.
నైటే చేయాలి కదా.
దానికి మేమేమి అనమండి. ఒక అమ్మాయిని పాడు చేశాడు, చావే అతను కరెక్ట్, బ్రతుకున్న మర్యాద ఉండదు ఎక్కడైనా, చచ్చిపోయాడు, మేము దానికి ఏం అనట్లేదు సార్. అదే టైం అయితే ఏ టైంలో చనిపోయాడు అని కనుక్కోమని చెప్పాను సార్. మళ్ళీ తిను ఆయనకి కాల్ చేస్తే 10:30 ప్రాంతంలో చనిపోయాడని. అయితే నేను అన్నాను 10 నుంచి 10:30 11 ప్రాంతంలో చనిపోతే మన దగ్గర 10:37 ఆ టయానికి వచ్చారు, మరి చచ్చిపోయాడనే చెప్పొచ్చు కదా, కోర్టుకి తీసుకెళ్లాలని ఎందుకు చెప్పారు అని నేను ఇప్పుడు అడుగుతున్నాను సార్. ఇప్పుడు ఏంటంటే మాకు సంబంధం లేదని కొట్టినా తిట్టినా వదిలేసాం, మా కళ్ళ ముందే కొట్టేసి చంపాడని చూసినప్పుడు మేము పట్టించుకోలేదు. ఇప్పుడు చచ్చిపోయినా మాకు సంబంధం లేదు సార్, మాతో ఎందుకు ఆ మాట అబద్ధం చెప్పారు అనేది మాకు కావాలి. కోర్టులో పంపించాలని చెప్పేసేసి తిరిగేసి మళ్ళీ చచ్చిపోయాడని అదే టైం చచ్చిపోవడం అంటే అది ఎలా అవుతుంది సార్?
చనిపోయిన
ఎప్పుడు చెప్పారు మీకు?
మార్నింగ్ చెప్పారు సార్. అది నైటే చెప్పొచ్చు కదా సార్.
మార్నింగ్ చేశారు సార్ సిఐ గారు.
నైటే చెప్తే డెత్కి సంబంధించి లెటర్ రాస్తే దాని మీద మేమే పెడతాం కదా సంతకాలు. మరి కోర్టు అని ఎందుకు పెట్టాలి? అదే సార్ నాకు ఉన్న డౌట్.
అంటే అలా ఎందుకు చేశారు అనుకుంటున్నారు?
అది మాకు ఎక్కడ తెలుస్తుంది సార్, అవి మాకు తెలీదు.
అది మాకు తెలియదు సార్, ఏం జరిగింది అన్నది మాకు తెలీదు.
మాకు చెప్పింది అయితే మాకు ఆ డౌట్ ఉంది. ఆ టైం నుంచి ఈ టైంలోపు అదేదో రాత్రే చెప్పొచ్చు కదా, మమ్మల్ని ఎందుకండి సంతకాలు పెట్టించుకుని అలా రోడ్లు అంట లాగడం. ఆ మనిషే మాకు అవసరం లేదని వదిలేసాము. కట్టుకున్న భార్యతో పాటు కన్న పిల్లలు కూడా, నా పిల్లలతో పాటు ఫ్యామిలీ ఫోటో పెట్టేశారు మమ్మల్ని.
ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో ట్రోల్ చేశారండి. చేసిన తర్వాత ఇంత దారుణంగా చేయడు
నా పిల్లలను మేమేం చేసాం సార్ అసలు? చేసిన వదిలేసేసి నా భర్త, నేను, నా పిల్లలు ఏం చేసాం అసలు? నిన్న కాక మొన్న నా ఆడపడుచు ఫోటోలు పెట్టారు. అలా ఎందుకు పెట్టాలి సార్? ఎవడైతే తప్పు చేశాడో ఆడి చర్మం వలిచేయాలి. కానీ మేము ఏం చేసాం? మేము ఆడాలమే కదా. మీ ఇంట్లో ఆడపిల్ల పరువు పోతే మీరు బాధపడుతున్నారు, మేము మా పరువులు పోవా? మా ఫోటోలు ఎంతమంది చూస్తారు?
సార్. సీసీ కెమెరా విజువల్స్ అనేది కావాలి సార్ మాకు. అదే మేము అడిగేది sir. CC camera visuals time to time మాకు వస్తే దాన్ని బట్టి తెలుస్తుంది సార్.
ఆయన చనిపోయినందుకు మాకైతే బాధ లేదు సార్. ఏంటంటే మాకు ఆ టైం
అందరినీ చేయాలి సర్కిల్ అంతే కదా. ఇది ప్రూఫ్ కూడా ఇంకా లేదు. ప్రూఫ్ లేకుండా ఎలా చేస్తారు మీరు? ఆ చేసిన తప్పుకి మీరు శిక్ష ఇచ్చారు. ఆ తప్పని మేము అన్నాం, మేమే రాలేదు ఇంకా స్టేషన్ కి. అతను తప్పు చేశాడని మేము నమ్మే కదా రాలేదు. అలాంటప్పుడు ఎంత సోషల్ మీడియాలో పెట్టినప్పుడు ఆయన ఎస్ఐ కూడా చెప్పాడు తీయమని, కానీ ఏ పోస్ట్ కూడా తీయలేదు ఇప్పటికి. ఇప్పుడు ఎట్టుకోండి, ఎన్ని డబ్బులు ఎన్ని కోట్లు వస్తాయో సోషల్ మీడియాలో తీసుకోండి తీసుకోండి, కోట్లు కోట్లు ఆస్తి సంపాదించి ఇల్లులు కట్టండి. ఎవడి కోసం ఎవడు బాగోతే ఎవరికి తెలియదని ఇవన్నీ.
ఎవరమ్మా మీరు? ఎవరు మీరెవరు?
ఎవరైతే ఏంటి, ఎవరైతే ఏంటి, ఏ పర్సన్ రాకూడదా అతను చూడడానికి? ఏ పర్సన్ రాకూడదా అతను చూడడానికి? అది చెప్పండి నాకు.
అన్న ఒక నిమిషం అన్న, తీసుకో తీసుకో, తాళం నువ్వు తీసుకో, వద్దు వద్దా, ఒక నిమిషం సార్, వద్దన్నా వద్దన్నా, ఒక నిమిషం
దౌర్జన్యం ఏంటి సార్ అసలు?
హాస్పిటల్ దగ్గరికి వెళ్ళు.
దౌర్జన్యం చేయొద్దు సార్, దౌర్జన్యం చేయొద్దు, దౌర్జన్యం చేయొద్దు.
జరిగింది తెలియాలన్నా, జరిగింది తెలియాలన్నా,
చూడండి సార్ ఎంత అన్యాయం చేస్తున్నారు, ఎంత అన్యాయం చేస్తున్నారు చూడండి సార్. అసలు మేము ఏ తప్పు చేయలేదు. ఆ మనిషిని గురించి కూడా మేము అడగట్లేదండి. ఆ మనిషిని గురించి మేము అడగట్లేదు.
అన్న ఒక నిమిషం ఆగన్నా, అన్న
చూడండి సార్, అసలు మేము అతన్ని ఎందుకు కొట్టారు చంపారని కూడా అడగట్లేదు. మాతో సంతకాలు ఎందుకు పెట్టించుకున్నారని అడుగుతున్నాం. మాతో సంతకాలు ఎందుకు పెట్టించుకున్నారు?
వెహికల్ ఆపుతాం కదన్నా.
మావే వదిలే వదిలే
ఏంటన్నా ఆపకూడదు కానీ చెయ్యడం చేయొచ్చు ఏంటన్నా? ప్రతిదీ మీకే తెలుసు సార్, సార్ మీకే తెలుసు ప్రతిదీ.
వదిలే
ఏంటండి సార్, డిఎస్పీ గారు వచ్చారా సార్? వచ్చారా సార్? ఏ సార్ అయినా
ఇస్తారు కదా, మీ నాన్న నీకేమన్నాడు?
సార్ ఇంటిమేషన్ అనేది కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి సార్, శవాన్ని అప్పు చెప్పడానికి కాదండి.
ఇంటిమేషన్ అనేది చనిపోయిన తర్వాత ఏంది సార్?
అదే టైంకి చచ్చిపోయాడని మీరు సిఎస్ఆర్ కూడా మాట్లాడారండి.
తర్వాత అవన్నీ సరే, అవన్నీ కాదు, నీకు అరెస్ట్ ఇంటిమేషన్ ఇచ్చాము కొడుకు మీ
మాత ఎందుకు పెట్టించుకున్నారు సంతకాలు
అది ఇవ్వలేదు సార్.
మరి కొడుకే కదా ఇస్తారు.
ఏంటి సార్, నేను ఫోన్ చేసి ఉదయం పెడతానా సరే, నైట్ ఎందుకు సార్ వచ్చాడు?
సార్? సంతకాలు మాత ఎందుకు పెట్టించుకున్నారండి? చంపేసినప్పుడు
నైట్ ఉదయం పెట్టకూడదు బాబు.
నైట్ కూడా వచ్చాడు ఎందుకు సార్?
మాత ఎందుకు పెట్టించుకున్నారు? మా పరువులు
అరెస్ట్
ఏ ఒక రోజు రెండు రోజుల సార్.
ఎందుకు తీస్తారు సార్?
సార్ స్టేషన్ లో ఎన్నో పనులు సార్, స్టేషన్ ఎన్నో పనులు, మరుసటి రోజు మరుసటి రోజు పొడిగిస్తున్నారు సార్.
అరెస్ట్ ఇంటిమేషన్ ఇచ్చిన తర్వాత కాదురా బాబు, అరెస్ట్
సార్ ఇప్పుడు
ఏ ఒక
ఇంటిమేషన్
మీరు కోర్టులో
ఇంటిమేషన్ ఇవ్వడానికి మరుసటి రోజు
ఉండరా బాబు,
పెడతాను, కోర్టులోనే కదా పెట్టి మాకు చూపించాలి
ఆగలేమా నైట్?
అరెస్ట్ ఇంటిమేషన్ అరెస్ట్ చేసే ముందు పంపించాలి.
ఏంటి సార్ ఊరుకోండి సార్. సార్ నాకు తెలియని కాదు సార్, సార్ నాకు తెలియని కాదు సార్, సార్ నాకు
అరే చెప్పేది నువ్వు
సార్.
తెలియని కాదు, నాకు తెలియని కాదు సార్ ఇది.
లేదండి మా ఫ్యామిలీతో పాటు మమ్మల్ని కూడా చంపేయండి అంతే. ఎందుకు సార్ ఎలాగా?
సార్ మీరంటే నాకు వాల్యూ ఉంది సార్ అది.
ఎంత దారుణం. సంతకం ఒకటి చెప్తే నేను సంతకాలు పెట్టించుకొని చచ్చిపోయాడని మళ్ళీ అదే టైంకి చచ్చిపోయాడు.
ఓ పని చేయండి సార్. సార్ చరణ్ సీఏ గారు సార్, హైవే మీద సీసీ ఫుటేజ్ తీయండి సార్, తెలుస్తుంది సార్.
మా ఫ్యామిలీ అంతా కూడా చంపేయండి సార్ బాబు, మీకు దండం పెడతాను. పరువు పోగొట్టేసుకోవాలన్నాం, పరువు తీస్తారు సార్ మాది మొత్తం.
మీరు ఎన్ని గంటలు తీసుకొచ్చారు, ఎన్ని గంటలకు వెళ్ళారు, హైవే మీద సీసీ ఫుటేజ్ తీయండి సార్, తెలుస్తుంది.
ఆడెవడో చేసిన పనికి నన్ను, నా పిల్లల్ని, నా ఫ్యామిలీ ఫోటో బయట పెట్టారు. అతను చేసిన దానికి మేము సంతకాలు పెట్టాం. సంతకాలు పెడితేనేమో మళ్ళీ తిరగేసేసి 7 అప్ చెప్పి పలానా టైం చచ్చిపోయాడంటే ఆ టైంకి నా దగ్గర లేదా ప్రూఫ్, నా దగ్గర ఉంది ప్రూఫ్. ఎవరెవరు మాట్లాడారో నలుగురు వచ్చారు, ఆ నలుగురు ప్రూఫ్ నా దగ్గర ఉంది. వాళ్ళ ముందే నేను రికార్డ్ చేశాను.
అతను ఎప్పుడో చనిపోయాడని నువ్వే పెట్టిన ఫోటో.
ఏంటి మా
నా దృష్టిలో సార్, నేను చెప్తాను సార్, నా
మరి నువ్వెలా?
దృష్టిలో చచ్చిపోయాడు సార్.
దృష్టిలో సార్, నేను పెట్టుకున్న నా దృష్టిలో సార్ అది మా ఇష్టం, మా పర్సనల్.
మా ఇష్టం సార్, అది మా ఇష్టం, మా ఇష్టం, మా ఇష్టం సార్.
అంతేగాని ఇప్పుడు మనిషి రూల్ ప్రకారం మీరు చేయాలి కదా సార్. తీయగలరా సార్? చెప్పండి సార్ డిఎస్పీ గారు, మీరే సార్ హైవే మీద సీసీ ఫుటేజ్ తీయగలరా సార్?
తీయరాలు అలా తీయరు, తప్పు ఏదో తీయరు.
తీయండి సార్. పోనీ పోనీ ఇవ్వండి సార్, మాకైనా పోనీ కాపీ ఇవ్వండి సార్,
మీరు సంతకం ఎప్పుడైతే పెట్టించుకున్నారో అప్పుడే చచ్చిపోయాడని చెప్పొచ్చు
అన్నీ చేస్తారమ్మా, అన్నీ
ఇవ్వండి సార్,
కదా సార్.
చేస్తారు.
ఒక కాపీ ఇవ్వండి సార్.
ప్రొసీజర్ ఉంటుంది, నీకు ఏ డౌట్ ఉన్నా చూపించుకో.
సార్ అలా కాదండి, మేము బాడీ గురించి అడగట్లేదు, మనుషులు మీరు ఏం చేశారని.
అన్నీ చేస్తారమ్మా, మీరు అడిగినవన్నీ చూపెడతారు, ఇబ్బంది ఏం లేదు.
మాకు 10:30కి మీరు సంతకం పెట్టించుకున్నప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేయాలని చెప్పినప్పుడు ఆ మనిషి మళ్ళీ రాత్రి 10:30కి ఎలా చచ్చిపోయాడు సార్?
కనీసం బాడీ దగ్గర మనిషి దగ్గర కూడా మేము రాలేదు సార్.
మాకు అది కావాలి.
నేను
మాకు వద్దండి బాడీ వద్దు, ఏమొద్దు. మీరు 10:30 సంతకం పెట్టించుకున్నప్పుడు అదే 10:30కి చచ్చిపోయాడని ఎలా చెప్తున్నారు
చేసిన పని తప్పు కదా మీరు చేసిన పని సార్.
చెప్పమ్మా.
సార్?
చెయ్యండి సార్, నిరూపించండి సార్,
తప్పు కదా సార్ అలా చేయడం.
ఫ్యాన్సీ అమ్మా, ఏదైనా నెంబర్ పెడతా మాట్లాడుతుందో.
అది నిరూపించండి సార్. అది దాన్ని బట్టి తెలుసు ఎవరన్నా ఏమైనా చేశారా అనేది మాకు తెలియాలి సార్.
అంటే పోలీస్ కస్టడీలో ఉండగా ఎవరైనా ఎలా ఎందుకు చేస్తారు?
ఎవరి మీద ఉందో
అంటే మీకు ఎవరి మీద అనుమానం?
అదే నేను ఎవరి మీద అంటే పోలీసుల మీద అనుమానం చెప్పగలనా నేను?
మరి
వాళ్ళు ఇప్పుడు పోలీసులు చేశారని నేనేం చెప్పగలనా?
పోలీస్ కస్టడీలో ఉన్న ఒక
చెప్పండి.
పోలీసులు గట్రా ఏం
వ్యక్తి.
అసలు మీ అనుమానం ఏంటి?
కాదు, ఆ మనిషి చనిపోయాడు, మనకు ఫోన్ ఎక్కించేసారు.
అదే సార్, ఆయన చనిపోయాడు, నాకు 10:30 కల్లా వచ్చి నా దగ్గర సంతకాలు తీసుకున్నారు. 6 గంటలకు ముందు ఫోన్ చేశారు. నేను ఉదయం పెడతాను సార్ ఎందుకని నేను అన్నాను. అయినా సార్ వాళ్ళు వినకుండా నైట్ 10:30 ఆ టైంకి ఫోన్ చేసి ఇంటికి వచ్చేసేసి నేను పెడితే కానీ వెళ్ళమని చెప్పి కూర్చున్నారండి. నలుగురు వచ్చారు.
పెట్టారా?
వాళ్ళు మరి ఏం చేస్తామండి, ఏమైనా పెట్టాం, సంతకం పెట్టాం.
పెట్టారా?
పెట్టిన తర్వాత కొన్ని మార్నింగ్ సిఐ గారు ఫోన్ చేశారు, 6-7 ఆ టైం కల్లా ఫోన్ చేసి ఇలాగా మీ నాన్నగారు ఇలాగా సూసైడ్ చేసుకున్నారట్టుగా అన్నారు. కానీ ఆ సూసైడ్ కాదు కదా అది. నైట్ 10:30కి అదే అప్పుడు బాత్రూమ్ తీసుకొచ్చిన అతను బాత్రూమ్కి వెళ్ళి దూకేశారు అన్నప్పుడు మరి అప్పుడే మాకు ఇంటిమేట్ చేయాలి కదా, మేము అనేది అదే. మరి అక్కడి నుంచి తీసుకెళ్ళింది రూరల్ స్టేషన్లో ఉన్నారు ఆయన. రూరల్ స్టేషన్ నుంచి ఇక్కడ టౌన్ స్టేషన్ తీసుకొచ్చారు. అక్కడ హైవే మీద విజువల్స్ ఉంటాయి, సీసీ కెమెరా విజువల్స్ ఉంటాయి. ఇక్కడ టౌన్లోకి వెళ్ళేటప్పుడు ప్రతిదీ
రికార్డింగ్ కూడా ఉంది నా దగ్గర.
అంటే ఇది సూసైడ్ కాదంటారు మీరు?
టౌన్లోకి వెళ్ళినప్పుడు సూసైడ్ కాదు సార్, ఇది సూసైడ్ కాదు. టౌన్లోకి తీసుకెళ్లారు. టౌన్లో తీసుకెళ్ళినప్పుడు అక్కడ కూడా కెమెరాస్ ఉంటాయి ప్రతి దగ్గర. ఆయన స్టేషన్ వరకు కూడా కెమెరాస్ ఉంటాయి, స్టేషన్ దగ్గర కూడా కెమెరా ఉంటుంది.
అంటే మాకు ఆ డౌట్ ఏంటంటే సార్,
అంటే
అవన్నీ విజువల్స్
అంతలా కొట్టినప్పుడు
అలా ఇప్పుడు
అవన్నీ
స్టేషన్లో బయట తిరిగిన మనిషి స్టేషన్లో కూడా బయట రోడ్డు మీద తిరిగాడంట.
సూసైడ్ కాదంటున్నారు, పోలీసుల దగ్గర ఉండగా ఎవరు ఏం చేస్తారు అంటున్నారు.
అలాంటిది
ఉండమ్మా, ఉండు ఉండు, ఒక్క నిమిషం ఉండు.
అదే సార్, అదే తెలియాలి కదా మాకు ఏం జరిగిందని. అదే దర్యాప్తు వాళ్ళు చేయాలి సార్.
అంటే మీరేంటి పోలీసుల మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారా?
సార్ దర్యాప్తు వాళ్ళు చేయాలి సార్.
అది ఎలా జరిగిందో తెలియాలి సార్.
ఇప్పుడు పోలీసులు ప్రమేయంతో చేశారా లేదంటే ఎవరైనా వాళ్ళకైనా కక్షతో చేశారా అయినా ఎవరన్నా ఉంటేనే కదా ఏం చేస్తారు.
అంటే ఎవరి మీద మాకు అనుమానం అని మేము చెప్పమండి.
అది ఏం చేశారనేది మాకు తెలియాలి సార్. ఇప్పుడు ఆయన చనిపోయిన విధానం చూస్తే మాకు బాగాలేదండి.
అదే
అది
యాక్చువల్గా అయితే మేము
ఉండు ఉండమ్మా, ఉండు.
అనుమానాస్పదంగా ఉంది,
బయటికి, ఆయన చనిపోయినా మేము బయటికి రాకపోతాం.
అనుమానాస్పదంగా ఉంది సార్ అది చనిపోయిన విధానం. మాకు అది ఎలాగన్నా సరే అది సీసీ ఫుటేజ్ విజువల్స్ తీసి మాకు అది బయటగా పెట్టాలని చూస్తున్నాం సార్.
మీ పేరేంటండి?
మీకు నిజం తెలియాలి.
నిజం తెలియాలి సార్ మాకు.
అది దగ్గరికి 10:37 టైంకి వచ్చారండి కానిస్టేబుల్ నన్ను. వాళ్ళు ఎలా అంటే మా దగ్గర లెటర్ ఎలా పెట్టించుకున్నారంటే, ఆ మనిషిని మేము కోర్టుకు ప్రొడ్యూస్ చేయాలంటే ఫ్యామిలీ మెంబర్లు ఎవరో ఒకరు సంతకం పెట్టాలని చెప్తే మా వారు పెట్టారు. నేనేం చెప్పానంటే మా వాళ్ళ మిస్సెస్తో పెట్టించండి, మేము వేరేగా కాపురం చేసుకున్నాం, మాతో ఎందుకు పెట్టిస్తారని చెప్పాం. 10:37కి మేము సంతకం 10:30కు సంతకం పెట్టాము. సిఎస్ఆర్ మార్నింగ్ ఫోన్ చేసి 10 గంటల నుంచి 10:30 లోపు మనిషి చచ్చిపోయాడని చెప్పారు. బాడీ ఇంకా దొరకలేదు, చనిపోయాడు. మరి చచ్చిపోయాడని చెప్పి సంతకం పెట్టించుకోవాలి కానీ కోర్టులో పెడతామని ఎందుకు పెట్టించుకోవాలి సార్ సంతకం? మాకు ఆయనతో సంబంధం లేదండి.
ఇవాళ పెట్టించుకున్నారు.
మేము అతన్ని వదిలేసాం. మేము కొట్టేటప్పుడు కూడా మేము పట్టించుకోలేదు. ఎవరు ఆడపిల్లైనా నా ఆడపిల్లైనా ఎవరైనా ఒకటే. మాతో సంతకం కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికని ఎందుకు పెట్టించుకున్నారు? చచ్చిపోయాడు కదా, చచ్చిపోయాడని ఎందుకు చెప్పలేదు సార్? మాకు అది కావాలి.
ఎన్ని గంటలు పెట్టించుకున్నారమ్మా?
మాతోనే సార్ 10:30 10:37 ఆ టైంలో సార్, నైట్ సార్.
నైటా? నైటా?
మేము మార్నింగ్ కూడా పెడతామని చెప్పాం. మాకు ఆ మనిషితో అయితే సంబంధం లేదు. నా కూతురైనా ఎవరైనా ఒకటే.
సాయంత్రం ఫోన్ చేశారు కదా మనకి, అయినా సరే
ఉండు ఒక నిమిషం ఉండు సార్.
మీరేమవుతారమ్మా?
ఆగలేదు.
నేను కోడలు సార్. నేను
సాయంత్రం ఫోన్ చేశారు, అయినా సరే నేను
ఏం పేరమ్మా?
నా పేరు నాగలక్ష్మి సార్.
పెట్టనని చెప్పాను. ఆయన ఇంటికి వచ్చేసారు ఏకంగా.
నాకేంటంటే ఆ మనిషితో మాకు సంబంధం లేదు, సంబంధం అయితే లేదు. నా కూతురంతా వాళ్ళు వచ్చి మా ఆయన మీద చేసినప్పుడు కూడా నేను ఒకటే చెప్పాను, మీకు ఏం జరిగిందో అన్యాయం మాకు తెలియదు, మీకు ఎవరి మనిషి కావాలో ఆ మనిషి వచ్చే వరకు ఆగండి అని చెప్పి మా మామగారు వచ్చారు.
శిక్ష వేశారు కదా, శిక్ష వేసినప్పుడు మరి శిక్ష చేయించాలి కదా
మా మామగారు మా కళ్ళ ముందు కాళ్ళతో తన్నినా సరే మేము పట్టించుకోలేదు. ఎందుకంటే తను నాకులా ఒక ఆడపిల్ల కాబట్టి మేము పట్టించుకోలేదు.
సార్. శిక్ష చేశారు కదా, శిక్ష చేసినప్పుడు మరి
రాత్రి
అంటే ఇప్పుడు
వాళ్ళు చంపేస్తారు కదా,
ఏం జరిగింది అనుకుంటున్నారు?
సార్ అది కాదు సార్, మేము ఏంటంటే ఆ
చంపాడు ఎందుకు?
మీరు ఏమని అనుమానిస్తున్నారు?
మనిషిని కొట్టేటప్పుడు కానీ అండండి
మీరు ఏమని అనుమానం వ్యక్తం చేస్తున్నారు?
ఆయన చంపేశారు సార్.
సార్. సార్ ఒక నిమిషం మాట్లాడుతున్నారు కదా.
అంటే ఎవరు చంపేయమన్నారు అనేది మాకు కావాలి.
ఒకటి ఏంటంటే సార్, మేము కొట్టేటప్పుడు కూడా తిట్టేటప్పుడు కూడా మేము ఒకటే చెప్పామండి, ఏంటంటే ఆడపిల్లకి అన్యాయం జరిగింది కదా, మీరు ఏం చేసుకుంటారు చేసుకుంటే జనాలకు వదిలేసాం మేము.
ఇప్పుడు పోలీసు అనేది శిక్షించరు, హత్య చేయించరు. కానీ ఏంటంటే మరి ఏదో చేస్తారు.
అప్పుడే చంపేసినా మేము హ్యాపీగా ఫీల్ అవుతాం. కానీ ఇప్పుడు ఏంటంటే రాత్రి కోర్టులో పెడతామని చెప్పి మాతో సైన్ చేయించుకొని ఇప్పుడు ఉదయం లేచి మళ్ళీ అదే టయానికి చచ్చిపోయాడని ఎలా చెప్తారు సార్?
మీరు అరెస్ట్ చేసి మీ అందరికీ కూడా తెలియపరచాం. తెలియపరిచిన తర్వాత ఆయనకి మెడికల్ ఎగ్జామినేషన్ జరిగిన తర్వాత మళ్ళీ పోలీసు తీసుకొచ్చాం. రికార్డు అంతా తయారైన తర్వాత అరెస్ట్ ఇంటిమేషన్ ఇచ్చాం. ఇచ్చిన తర్వాత కోర్టుకి ఎక్స్పర్ట్ ఇచ్చి కోర్టుకి పంపించాం. కోర్టు వారికి కూడా రిక్వెస్ట్ చేసాం, కొంచెం లేట్ అయింది రిమాండ్ తీసుకుని, ఎందుకంటే లోకల్గా మేము శాంతి భద్రత కానీ మిగిలిన విషయాలు కూడా చూసుకోవాలి కాబట్టి రాత్రి మీద పంపడం జరిగింది. జరిగిన తర్వాత మార్గ మధ్యంలో కోమటి జరుగుతుందో అక్కడ ఈ నిందితుడి యొక్క రిక్వెస్ట్ మేరకు వీళ్ళు ఆపారు. బండి ఆపి ఆయనకి సమ్ నేచురల్ కాజ్ కానివ్వండి లేకపోతే బయట పోవండి దానికి అవకాశం ఇచ్చారు. ఇచ్చినప్పుడు మిస్ అయ్యాడని చెప్పి వాళ్ళు మాకు తెలియపరిచారు. మరి ఆయన పారిపోయాడా ఎటువైపు వెళ్ళాడు ఏంటంటే వాళ్ళు చీకట్లో అయితే గమనించలేదు, శబ్దం అయితే వచ్చిందని చెరువులో అన్నారు. కాబట్టి మ్యాక్సిమం చెరువు అని చెప్పేసి వెంటనే నేను మన జూనియర్ రూరల్ సిఐ గారు, టౌన్ సిఐ గారు వచ్చి ఏరియా అంతా కూడా పరిశీలించడం జరిగింది. అలాగే ఫైర్ సర్వీస్ వారు కూడా ఆ టైంలో మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చాం, వారు కూడా వచ్చారు. కానీ ఆ టైంలో పూర్తి స్థాయిలో ఆ వాతావరణాన్ని అనుకూలించక వాళ్ళైతే చేయలేదు. అంటే అప్పుడు ఇంకా పూర్తిగా చెరువులోనా లేకపోతే చుట్టుపక్కల ఎక్కడ ప్రాంతం నుంచి కన్ఫర్మ్ కూడా కాలేదు మాకు. ఇప్పుడు ఉదయం వచ్చిన తర్వాత ఈ గజేతగాలు రావడం ఇదంతా కూడా ఈ సెర్చ్ ఆపరేషన్స్ లో బాడీ ట్రేస్ అవడంతో దానికి రాత్రి వాళ్ళు ఏదైతే శబ్దం వచ్చిందని చెప్పారో దానికి దీనికి కూడా కరెక్ట్ అని చెప్పి ఇప్పుడు అనిపిస్తుంది.
రిమాండ్కి తరలిస్తుండగా ఖైదీని అలా సింగిల్గా ఎలా వదిలేస్తారు?
నేచురల్ కాల్స్ అన్నది అది కూడా ఒక రకమైన హ్యూమన్ రైట్.